ఒక పల్లెటూరిలో అమృత అనే ఆరేళ్ల చిన్నారి ఉండేవాడు. తల్లి చిన్నప్పుడే చనిపోవడంతో అతనికి తండ్రి ఒక్కరే కుటుంబం. తండ్రి రోజూ పొలం పనుల కోసం వెళ్ళిపోయేవాడు. కాని అమృత ఒంటరిగా ఉన్నా భయపడేవాడు కాదు, ఎందుకంటే అతనికి ఓ స్నేహితుడు ఉండేవాడు. అతడి స్నేహితుడు మట్టితో తయారైన ఒక చిన్న శ్రీకృష్ణుడి విగ్రహం. ప్రతిరోజు ఉదయం లేచి పాలు తాగే ముందు తను తాగిన పాలు మిగిలిన కొంచెం ఆ విగ్రహం ముందు పెట్టేవాడు. అన్నం తిన్నాక కూడా, ఇదిగో నీవు కూడా తిను స్వామీ అన్నాడు. ఒకరోజు పక్కింటి వృద్ధమ్మ చూసి నవ్వింది. అమ్మా, బొమ్మలు తినవా? అవి నీకు తినేలా కనిపిస్తాయేమో కాని అవి జీవించవు. కాని అమృత చెప్పిన మాట ఆమె గుండెను తాకింది. అవును బొమ్మే, కాని నా ప్రేమను, నా నమ్మకాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు. అంతే. ఆ రాత్రి ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. వృద్ధమ్మ మెలకువలే ఉంది. పసిపాపలా ఉన్న ఓ స్వర్ణవర్ణ బాలుడు వచ్చాడు. అతను అమృత పక్కన కూర్చుని పాలు తాగాడు, అన్నం తిన్నాడు. చివరగా నవ్వుతూ ఇలా అన్నాడు, ఇతడు నా ప్రాణ స్నేహితుడు. అదంతా చూసిన వృద్ధమ్మ, తరువాత ఊరంతా చూసిన పెద్దలు ఒక్క మాట అన్నారు, ఇతడు తినిపించింది కాదు, ప్రేమను పంచాడు.